Hi friends, welcome to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో దాదాపు మన తెలంగాణలో 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఈ అన్ని పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో రేపు మనకి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీరికైతే 2000 రూపాయలు, ఇటువంటి వారందరికైతే 4000 రూపాయల పాత పెన్షన్ డబ్బులనే తిరిగి రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను జమ చేసినప్పటికీ ఎవరికైతే ఆ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు దీంతో పాటుగా ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని 2 నెలల పెన్షన్ డబ్బులు జమ చేయనున్నారా, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి పరిస్థితి ఏంటో మీకైతే ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా రేపు ఏ జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ముందుగా ఏ జిల్లాలలో విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన 100 రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 6000 రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక తీరా ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడి ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులు కానీ మహాలక్ష్మి పథకం డబ్బులు కానీ అయితే విడుదల చేయలేదు. ఇక ఈ రెండు కొత్త పథకాలు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హతలు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ రెండు కొత్త పథకాలు మన తెలంగాణలో ఎప్పటి నుంచి రిలీజ్ చేయనున్నారు అన్నదానిపై భారీ అప్డేట్స్ని విడుదల చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ మనం ఈ వీడియోలో ఒకటి తర్వాత ఒకటి అయితే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మొదటిసారిగా మీరు ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. రెండోది, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడోది, వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు రేపటి నుంచి వారి వారి బ్యాంక్ ఖాతాలలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, సూర్యాపేట, హన్మకొండ, అదేవిధంగా కరీంనగర్, నల్గొండ, సిద్దిపేట, నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కామారెడ్డి, అదేవిధంగా ఇటువంటి జిల్లాలలో రేపైతే ఈ పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయనున్నారు. ఇక 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులే ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది లేకపోవడంతో తిరిగి మళ్ళా పాత పెన్షన్ డబ్బులనే ఈ అక్టోబర్ నెలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కిందగా విడుదల చేయబోతున్నట్లు సమాచారం.
ఇక ఇది ఇలా ఉండగా ఎవరైతే తెలంగాణలో 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయలు, మహిళలు అయితే మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు ఎట్టకేలకు అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం కింద డబ్బులను అయితే పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుకుంటుందంట. ఇక ఇప్పటివరకే ఆర్థిక శాఖకు ఆదేశాలు, అదేవిధంగా కలెక్టర్లకు కొత్త అర్హతల జాబితాని సిద్ధం చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు, కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.